మా పేరు బోయిని ప్రసాద్ అండి. మాది సంగారెడ్డి జిల్లా. నేను సంగారెడ్డి జిల్లా ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల క్రితం, పది ఇరవై సంవత్సరాల క్రితం స్వచ్చభారత్ haritha haram కింద నియమించబడ్డ ఈ స్కావెంజర్లు, స్వీపర్లు అనే ముద్దు పేరు పెట్టి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము వాళ్ళను విధుల్లోకి తీసుకున్నది. రెండు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలు వాళ్లకు చాలీ చాలీ వేతనాలు, చాలి చాలని వేతనాలు ఇచ్చి వారితోటి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సేవలు చేపించుకున్నాడు. కానీ వాళ్లకు సరైన వేతనము, సంసార జీవనము గడిపే బట్ట బట్టా పొట్ట గడిపే జీవితము మాత్రము, జీవనం మాత్రము, కనీస వేతనం మాత్రము, రూపాయలు మాత్రము చెల్లించలేని పరిస్థితి. కాబట్టి ఇకనైనా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా స్వచ్చభారత్ haritha haram కింద పనిచేసిన ఈ కార్మికులను కరోనా సమయంలో అప్పటి కేసీఆర్ ప్రభుత్వం తొలగించింది. కాబట్టి అయినా ప్రభుత్వపు పాఠశాలలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వీపర్లు కానీ, అటెండర్లు కానీ, స్కావెంజర్లు కానీ, అట మళ్ళీ టెక్నీషియన్స్ కానీ ఎవరూ లేని పరిస్థితి. కాబట్టి ఇప్పటికి కూడా ఈ స్కావెంజర్లతోటి, స్వీపర్లతోటి ప్రభుత్వ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్లు వాళ్ళతోటి ఈ రోజుకి కూడా వెట్టి చాకిరీ చేపించుకుంటున్నారు. కానీ ఆ ఇచ్చే ఐదు వందల రూపాయలు కానీ, రెండు వేల రూపాయలు కానీ, పదిహేను వందల రూపాయలు కానీ నెలసరి కూడా ఇవ్వడం లేదు. కాబట్టి మాకు ఈ సరైన వేతనము రావడం లేదు. మేము బ్రతకాలంటే, మేము జీవించాలంటే ఈరోజు పెరిగిన ధరలకు అనుకూలంగా ఇప్పటి ప్రభుత్వం మా పైన కనికరించి తొలగించిన స్కావెంజర్లను, స్వీపర్లను వెంటనే విధుల్లోకి తీసుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కమస్కము పదివేల ఐదు వందల రూపాయలు ఇచ్చైనా సరే వాళ్ళను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.